భరతమాత కొంగు నేడు చిల్లు పడుతుందిరా అవినీతి రాజకీయ స్వార్థపరులతో, ఈ అవినీతి రాజకీయ స్వార్థపరులతో. న్యాయదేవత కనులు తెరువనంటూ ఉంది, నడిమీదిలో ధర్మం అమ్ముడు పోతుంటే భూమాత ఓర్వలేక రోదిస్తూ ఉందిరా, భూమాత ఓర్వలేక రోదిస్తూ ఉందిరా. తన గుండెలు పిండి సొమ్ము చేసుకుంటుంటే మదమెక్కిన కామాంధులను అబలలను చెరిచి చంపుతుంటే కడుపు పండిన తల్లి కారుతుంది కన్నీరు, కడుపు పండిన తల్లికి కారుతుంది కన్నీరు. వనదేవత నిలువనంటూ ఉందిరా, వనదేవత నిలువనంటూ ఉందిరా. చెట్లు నరకి కూల్చివేస్తూ ఎడారిగా మారుస్తూ చుక్క నీరు కరువైపోతుంటే వైద్యో నారాయణారి సంగతే మరచి రాబందుల్లా జనాన్ని పీక తింటూ ఉంటుంటే చదువులమ్మ తల్లేమో అంగట్లో సరుకాయే, చదువులమ్మ తల్లేమో అంగట్లో సరుకాయే. కొన్నవారికే కాని లేని వాడికే కరువాయే, కొన్నవాడికే కాని లోలి లేని వాడికే కరువాయే. ఓటన్నది తాకట్టు పడుతుందిరా, ఈ ఓటన్నది తాకట్టు పడుతుందిరా. నోటుల కట్టకు సారాయి కొట్టుకు, నోటుల కట్టకు సారాయి కొట్టుకు అం కొంగు చివర నలిగిపోతుందిరా, కొంగు చివర నగిలిపోతుందిరా. భరతమాత కొంగు నేడు చిల్లు పడుతుందిరా అవినీతి రాజకీయ స్వార్థపరులతో, ఈ అవినీతి రాజకీయ స్వార్థపరులతో. ఎదరొమ్ములు ఈ ఎదరొమ్ములు కోసిన ఎదలోన తూటాలు దిగుతున్నా, ఉరితాలకు ఊగినా, ఉరితాలకు ఊగినా దేశం కోసం ప్రాణాలు అర్పించి త్యాగాలు తెచ్చి ఇచ్చినోళ్ళను, త్యాగాలను చేసి తెచ్చి ఇచ్చినోళ్ళను.
ఏడాదికొకసారి దండేసి పోతున్నాము. మొక్కుబడిగా మొక్కుబడిగా నిలువెత్తు నీ ముందు అద్దం. సిగ్గుపడకపోగా నవ్వుతుంది చూడరా, సిగ్గుపడకపోగా నవ్వుతుంది చూడరా. నవ్వు ఎలా వచ్చరా నీకు, నవ్వు ఎలా వచ్చరా నీకు. భరతమాత కొంగు నేడు చిల్లు పడుతుందిరా అవినీతి రాజకీయ స్వార్థపరులతో, ఈ అవినీతి రాజకీయ స్వార్థపరులతో.